హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నిత్య పూజలో శనివారం పూజ నేను ఇలా చేసుకున్నానండి. పూజ గదిని అంతటిని కూడా చక్కగా అలంకరించాను. శంకు చక్ర నామాలు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి శంకు చక్ర నామాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని గంధము కుంకుమతో అలంకరణ చేసి ఈరోజు ద్రాక్ష పండ్లు, ఎండు ద్రాక్షతో వెంకటేశ్వర స్వామికి దండగా గుచ్చి వేశానన్నమాట. పప్పు ధాన్యాలు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు మీ దగ్గర ఎర్ర కందిపప్పు ఉంటాయి కదండి, ఆ కందిపప్పు మీద మీరు ఏ పప్పు ధాన్యాలైనా తీసుకోవచ్చు. కందిపప్పు మీద లక్ష్మీదేవిని పెట్టి చిట్టి గాజుల మాల అనేది వేశాను. శంకు చక్ర నామాలు దీపాలు పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి చక్కగా పువ్వులతో అలంకరణ అనేది చేసి ఈ శనివారం నేనైతే పూజ అనేది చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు శనివారం. శనివారం వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన రోజండి. నేనైతే మా ఇంట్లో నిత్య పూజ నేను ఇలాగే చేసుకుంటాను, చాలా సింపుల్గా చేసుకుంటానండి. ఏ హంగు ఆర్భాటం లేకుండా ప్రతి ఇల్లాలు కూడా పూజ ఎలా చేసుకోవాలి సింపుల్గా పూజ గదిలో అలంకరణ చేసుకుంటున్నాను. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టి పసుపు చామంతులను కూడా పెట్టుకుంటున్నాను. పటాల దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. వెంకటేశ్వర స్వామికి ఎప్పుడూ కూడా నేనండి పచ్చని పువ్వులు ఉండేలా చూస్తాను. శనివారం తులసి మాల కూడా ఉండేలా చూస్తాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు అంటే ఇష్టం, లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం. శనివారం పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవిని కూడా మంచిగా పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. లలితాదేవిని కూడా ఇలా ఇలా గులాబీలతో అలంకరణ చేస్తున్నానండి. నాకు ఈరోజు వాకింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఈ నాలుగు రెక్కల గులాబీలు అంట కొత్తగా ఉన్నాయండి, తెచ్చుకున్నాను. పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకుంటానికి చాలా బాగున్నాయి అన్నమాట. నాకు చూడంగానే నచ్చిందండి, అందుకోసం తెచ్చుకున్నాను. పూజ గదిలో అయితే పువ్వులతో అలంకరణ చేసి దీపారాధన అనేది చేసుకున్నాను. పండు పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టాలండి. వెంకటేశ్వర స్వామికి ఈరోజు నేను పాలు పెట్టాను. బెల్లం వేసైనా సరే, పంచదార వేసైనా సరే వెంకటేశ్వర స్వామికి ఇలా పెట్టుకున్నాను. ఈ శనివారం ఎంతో సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. నా నిత్య పూజ ఇలాగే ఉంటుందండి. ఎంత అందంగా ఉన్నారో చూడండి. వెంకటేశ్వర స్వామికి అలంకరణ అంటే చాలా ప్రీతి. ఈరోజు ఎండు ద్రాక్షతో వెంకటేశ్వర స్వామికి మాలగా వేశానండి. మనం డ్రై ఫ్రూట్స్తో బాదం, ఖర్జూరం ఏదైనా సరే మనకి పెద్ద పటాలు ఉంటే కొంచెం ఖర్జూరం అవి పెద్ద సైజులో ఉండేవి తీసుకోవాలి. చిన్న పటాలు ఉంటే చిన్న సైజు కిస్మిస్ ద్రాక్ష పళ్ళుతో ఈ విధంగా పూజ చేసుకున్నాను.
లక్ష్మీదేవిని పప్పు ధాన్యాల మీద పెట్టి ఎర్రని పువ్వులతో అలంకరణ చేసి అమ్మవారికి పసుపు రంగు చిట్టి గాజులు మాల అనేది వేశాను. శంకుచక్ర నామాలు పెట్టుకున్నానండి. ఈరోజు నాకు తులసి దళాలు దొరకలేదు, అందుకే పువ్వులతో అలంకరణ చేసి పసుపు రంగు పువ్వులతో అలంకరణ చేసి సింపుల్గా పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. శనివారం నా నిత్య పూజ ఇలా చేసుకుంటానండి సింపుల్గా. ప్రతి ఇల్లాలు కూడా ఇంట్లో చేసుకునే పూజ మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. పూజ గది అలంకరణ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. నా పూజ గది అలంకరణ ప్రతి శనివారం నేను ఇలాగే పూజ చేసుకుంటాను. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు వస్తే తులసి దళాలతో తెచ్చుకొని దండగా వేస్తానండి. ఈరోజు డ్రై ఫ్రూట్స్తో వెంకటేశ్వర స్వామికి దండగా వేసి శంకుచక్ర నామాల దీపారాధన అనేది చేసుకున్నాను. ప్రతి శనివారం కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలంటే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు పప్పుధాన్యాల మీద లక్ష్మీదేవిని, ఎర్ర కందిపప్పు ఉంటాయి కదండి, ఆ కందిపప్పు మీద లక్ష్మీదేవిని పెట్టి పసుపు చిట్టిగాజులు మాల పెట్టి, మీ దగ్గర చిట్టిగాజులు మాల లేకపోయినా చక్కగా అమ్మవారిని అలంకరణ చేసి పువ్వులతో గంధం కుంకుమ బొట్లు పెట్టి ఇలా అమ్మవారిని పెట్టుకొని వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకొని పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఈ సింపుల్గా ఈ శనివారం నేనైతే మా ఇంట్లో ఇలా చేసుకున్నానండి. నేను రోజు నిత్య పూజ ఎలా చేసుకుంటానో మీ అందరితో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా చూడండి. మా ఇంట్లో అయితే నేను ఇలాగే చేసుకుంటానండి. సింపుల్గా నైవేద్యం పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి శనివారం అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇవన్నీ చదువుకుంటే శనివారం చాలా మంచిది. శుక్రవారం అయితే లలితాదేవికి, గురువారం అయితే లక్ష్మీదేవికి, కనక మహాలక్ష్మి అమ్మవారికి, ఇలా ప్రతి గురువారం నిత్య పూజలో ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుణ్ణి ఈ విధంగా పూజ అనేది సింపుల్గా చూసుకుంటాను. పూజ గది కూడా నిండుగా పువ్వులతో అలంకరణ చేసే విధంగా చేస్తానండి. పూజ గది ఎప్పుడూ కూడా నిండుగా అలంకరణతో ఉంటే ఎంతో అందంగా ఉంటుందండి. దేవునికి కూడా మనం చేసిన పూజ 100% ఫలితం అనేది దక్కుతుంది. పువ్వులతో నిండుగా ఉంటే మీ ఇల్లు ఎప్పుడు నిండుగా ఉంటుంది. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తానండి. పూజ గది అలంకరణ చేసినప్పుడు పువ్వులతో నిండుగా ఉండాలి. ఎంత నిండుగా ఉంటే దేవుడు మనకి ఇంట్లో అంత సంపద ఐశ్వర్యం అనేది కలిగిస్తాడనమాట. ఈరోజు ఈ విధంగా నేను మా ఇంట్లో సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ. ఇలా ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామి ఆ నామాలు, గోవింద నామాలు చదువుకున్నా కూడా చాలా చాలా మంచిదండి. ఈ శనివారం అమ్మవారికి నేను పప్పు ధాన్యాలు, ఎర్ర కందిపప్పు మీద అమ్మవారిని ఆసీనం చేసి చిట్టిగాజుల మాల వేసి ఎరుపు రంగు పువ్వు పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి వెంకటేశ్వర స్వామికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మీ అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.
మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటానమ్మా. ధన్యవాదాలండి.